గౌరవ ప్రధానమంత్రి గారు ఈ నెల 16వ తారీఖున కర్నూలు జిల్లా పర్యటనకు రావడం జరుగుతూ ఉంది. దానికోసం ఏర్పాట్లను చూడడం కోసం ఈరోజు జిల్లా యంత్రాంగంతో కలిసి రాష్ట్ర మంత్రులందరూ కూడా రావడం జరిగింది. అట్లనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ పర్యటనలో భాగం కావడం జరిగింది. ప్రధానంగా దేశవ్యాప్తంగా జీఎస్టీలో అనేక మార్పులు తీసుకొచ్చి, రిఫార్మ్స్ తీసుకొచ్చి, రిఫార్మ్స్ ద్వారా పేదవాళ్ళకి దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల భారాన్ని తగ్గించడం జరిగింది. అంటే నిత్యావసర వస్తువుల ధరలని తగ్గించే దిశగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అతిపెద్ద చర్య. ఇవాళ సామాన్యుడు వాడేటువంటి వస్తువుల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజలు వాడేటువంటి ఫ్రిడ్జ్లు, ఏసీల వరకు కూడా, సోపులు, షాంపూల దగ్గర నుంచి ఫ్రిడ్జ్లు, ఏసీల వరకు కూడా ధరల్ని తగ్గించడం జరిగింది. సామాన్యుడి మీద భారం తగ్గించాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఈ రిఫార్మ్స్కి మోడీ గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది.
ఆడియో వస్తుందా?
ఇది ఈరోజు ఒక పథకం ఏదైనా ఇస్తే, ఈరోజు తల్లికి వందనం ఇస్తే 64 లక్షల మంది కుటుంబాలు, లేకపోతే రైతు అన్నదాత సుఖీభవ ఇస్తే కొంతమందికి, పథకానికి లబ్ధిదారులు కొంతమంది మాత్రమే ఉంటారు. కానీ ఇవాళ జీఎస్టీ తగ్గింపు ధరల వల్ల రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి లాభం పొందే రకంగా జరగడం జరిగింది ఈరోజు. అందుకనే దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని పోయేటువంటి ఉద్దేశంతోనే సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పేరుతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు రావడం అనేటువంటిది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అనేక కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి కార్యక్రమాలకి గౌరవ ప్రధానమంత్రి గారు రావడం ఈ కూటమి ప్రభుత్వానికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది అనేటువంటి తెలియజేసుకుంటూ, స్థలం ఫైనలైజ్ అవగానే టైమింగు, డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. దాదాపు 3 లక్షల మంది హాజరయ్యేలా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.